జై శ్రీమన్నారాయణ. సీతమ్మ రామచంద్రుడితో అంటుంది, రామా, హో వీరుడా, నేను కూడా నీతో వస్తా, మనిద్దరము కలిసి అరణ్యవాసము చేద్దాం. రామా, నదుల దగ్గర, కొండలలో, అడవులలో గడుపుదాం. ఇద్దరము కలిసి 14 ఏండ్లు అరణ్యవాసము చేద్దాం. సహత్వయా విశాలాక్ష, ఓ విశాలమైనటువంటి పుండరీకముల వంటి కన్నులు కలిగినటువంటి నా నాథా రామా, నన్ను కూడా తీసుకొని వెళ్ళు. ఇద్దరము కలిసి రంస్యే పరమనందిని, తప్పదు కనుక 14 ఏండ్లు సంతోషంగా గడుపుదాం. ఏవం వర్ష సహస్రాణం, రామా నీతో కలిసి ఉంటే 1,00,000 సంవత్సరాలు అడవిలో ఉన్నా నాకు స్వర్గములో ఉన్నట్టే ఉంటుంది రామా. స్వర్గేపి చ వినావాసో భవితా యది రాఘవ. ఓ రాఘవా, నాకు స్వర్గమైనా సరే నువ్వు నా ప్రక్కన లేకుంటే ఆ స్వర్గము కూడా నాకు అవసరము లేదు రామా. రామా, నీ పాదసేవ చేస్తూ పుట్టింటిలో ఎంత సుఖంగా ఉంటానో అంత సుఖంగా ఆ దండకారణ్యములో ఉంటా. నీ పాదసేవ కావాలి రామా నాకు. అనన్య భావాం రామా, నీలాంటి భావనలే రామా నాకు కూడా ఉన్నాయి. అనురక్త చేతసం రామా, నా మనస్సు నిండా నువ్వే ఉన్నావు రామా. త్వయా వియుక్తాం మరణాయ నిశ్చితాం, నువ్వు నా ప్రక్కన లేకుంటే నాకు మరణమే ఖాయం రామా, నన్ను తీసుకొని వెళ్ళవా అంటూ బ్రతిలాడుతోంది. కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుని దుఃఖిస్తోంది సీతమ్మ. రాముడితో అంటుంది, రామా నీకెటువంటి కష్టము కలగనివ్వను రామా, నన్ను తీసుకొని వెళ్ళు అని ఇన్ని రకాలుగా సీతమ్మ బ్రతిలాడుతూ ఉన్నా రాముడికి తెలుసును అడవిలో ఉండేటటువంటి కష్టాలు ఎట్లా ఉంటాయో తెలుసును కనుక సుకుమారి అయినటువంటి సీతమ్మను తీసుకువెళ్ళటం, సీతమ్మను కష్టపెట్టడం రాముడికి ససేమిరా ఇష్టము లేదు కనుక రాముడు అడవులలో ఉండేటటువంటి పరిస్థితులను చెప్పే ప్రయత్నము చేస్తూ ఉన్నాడు సీతమ్మకు. సీతమ్మని దగ్గరగా తీసుకొని రాముడు అంటూ ఉన్నాడు, సీత, నువ్వు చాలా గొప్ప కుటుంబము నుంచి వచ్చావు. సీత, నువ్వు చాలా సుకుమారంగా పెరిగావు. ఓ సీత, నీకు ధర్మం అంటే చాలా ఆసక్తిగా ఉంది. అట్లాంటి ధర్మాచరణ యందు కోరిక బాగా ఉన్నటువంటి దానివి. చెప్తున్నా విను, అడవిలో ఎన్ని కష్టాలుంటాయో చెప్తున్నా విను అంటూ రాముడు అడవిలో ఉండేటటువంటి కష్టాలని, దుఃఖాలని, క్లేశాలని బాగా వివరించేటటువంటి ప్రయత్నము చేస్తూ ఉన్నాడు. సీతమ్మని తీసుకువెళ్ళటము ఇష్టము లేదు కనుక.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.